Hello everyone, welcome to Thindham Ra.
బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి, లంచ్కి ఎంతో ఉపయోగపడే మునగాకు పరోటాలండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అండి. ఈ మునగాకు పరోటాలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. వీడియోని చూసే ముందర లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో ఒక బౌల్ నిండుగా మునగాకు వేసుకుంటున్నాను. ఈ మునగాకుని రెండు మూడు సార్లు శుభ్రంగా చేసుకుని బాగా కడిగి ఉంచుకున్నాను. దాంట్లో పావు గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకుంటున్నాను. లేత మునగాకు అయితే ఉడికించిన అవసరం లేదండి. ఈ మునగాకును కూడా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఏ బౌల్తో అయితే మునగాకు తీసుకున్నామో అదే బౌల్తో బౌల్ నిండుగా గోధుమ పిండి తీసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకుంటున్నాను. అలానే కొంచెం వాము వేసుకోవాలండి. మునగాకు పరోటాలో వాము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నిండుగా వాముని తీసుకుని బాగా నలిపి పిండిలో వేసుకోవాలి. ఈ పిండి అంతటికి పసుపు, ఉప్పు, కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసి పిండికి మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఒక పొంగు రానిచ్చుకున్నాం కదండి మునగాకుని, ఆ మునగాకుని తీసి దీంట్లో వేసి పిండిలో బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసి చపాతీ ముద్ద మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక వేరే బౌల్లో వేసుకుని పిండిని పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. లంచ్లోకి, డిన్నర్లోకి, బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ మునగాకుతో చేసిన పరోటాలు చాలా బాగుంటాయండి. హెల్త్కి హెల్త్, అలాగే రుచికి రుచి కూడా అండి. ఈ మునగాకు పరోటాలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. పిండి ఉండలు ఇలా చేసి పక్కన పెట్టుకోవాలండి. మీకు నచ్చిన సైజులో ఉండలు చేసి పెట్టుకోవాలి. ఒక పీట పైన కొంచెం పిండి వేసుకుని ఈ ఉండని పిండిలో ముంచి పరోటాలా చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తుందిగా పిండి ముంచుకోవాలండి. తర్వాత పరోటాలా చేసుకోవాలి. మునగాకు ఆరోగ్యం చాలా మంచిదండి. మూడు వందల రోగాలు నయం చేస్తుందని అంటారు. మునగాకుతో పప్పు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు. మునగాకుని ఇలాగా టిఫిన్లో వేసి కూడా చేసుకోవచ్చు. ఈ చపాతీని మరీ దలసగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఈ చపాతీ చేసినప్పుడు రౌండ్గా రాదండి. ఇలా రౌండ్గా ఉండే మూతతో ఇలా కట్ చేసుకుంటే అన్నీ ఒకేలా వస్తాయండి. ఒకటి చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మిగిలిన చుట్టూ పిండి ఉంటుంది కదండి, చపాతీ చేసిన చుట్టూ పిండి, ఆ పిండిని కూడా కలిపి మరలా చేసుకోవాలి. పిండి ఏం వేస్ట్ అవ్వదండి, మరొక ముద్దలో కలిపి చేసుకోవచ్చు.
ముందు చేసిన పరోటాలానే చేసుకోవాలి. పరోటా పొరల పొరలుగా రావాలంటే కనుక పరోటా చేసి నూనె రాసి మడత పెట్టి మళ్ళీ రౌండ్గా చేసి కట్ చేసినా కూడా బాగానే పొరల పొరలుగా వస్తాయి. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మునగాకు పరోటాను వేసి వేయించుకోవాలి. వేసిన వెంటనే నూనె వేయకూడదండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పాలి. తర్వాత రెండు వైపులు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకుని ఈ పరోటా అంతా నూనె బాగా రాయాలండి. ఇలా రెండు వైపులు రాసి వేయించుకోవాలి. ఈ పరోటాలు నెయ్యితో కాల్చుకున్నా కూడా చాలా బాగుంటాయి. మునగాకుతో ఏదైనా పప్పు అయి చేస్తే కనుక పిల్లలు ఇష్టంగా తినరు. ఇలా పరోటాలు మునగాకు వేసి చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మునగాకు వేసినట్లే తెలియదు వాళ్ళకి. పరోటాలపై నెయ్యి వేసి కాల్చి పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటాయి. పిల్లలు అసలు వదలకుండా తినేస్తారండి, అంత బాగుంటాయండి పరోటాలు. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, రుచికి రుచి కూడా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. మీ చేసిన పరోటాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి ముందు చూపిస్తున్న విధంగానే కాల్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలతో తింటే కనుక పరోటాలు చాలా రుచిగా ఉంటాయి. లేదా పెరుగుతో కానీ పెరుగు రైతాతో కానీ మీ దగ్గర ఉన్న ఏదైనా కర్రీస్తో కానీ తినవచ్చు. ఈ పరోటా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.